అటు తీసుకొని రావాలి విష్ణు. త్వం హి మన్యాభివ
కేశవాయుధాసం శిశానాభిప్రియం దునరో అగ్నిరూప
అగ్ని విష్ణు రాటు తీసుకొని రావాలి ఆయన. అగ్నిరివ పన్యాగ్ని సహస్రే నానేర్ణ సౌరే హృదయేధి.
హత్వా దశత్రాన్ విభజస్వ మేధవో జమానో మూర్ధోర్ధస్వ.
జన్మించిన జన్మస్థానాన్ని అన్నీ కూడా మనం ఇప్పుడు కరెన్సీ నోట్ల పైన కూడా మన హంపి క్షేత్రం యొక్క రథంతో ఉన్న రాతి మండపం యొక్క బొమ్మ కూడా ఉంటుంది. మొత్తం జారి కింద పడిపోయాడండి, డౌన్ ఫాల్ చూస్తున్నాడండి, బాగా కష్టాల్లో ఉన్నాడండి అంటే కొండ మించి జారిపడ్డట్టు. అలాగే పాములు బుసలు కొట్ట
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సమస్త గ్రహదోష సమస్త పాప నివారణ సిద్ధ్యర్థం నవగ్రహ దేవత అత్యంత శుభ అనుగ్రహ సిద్ధ్యర్థం శరీరే సమస్త రోగపీడ నివారణ సిద్ధ్యర్థం సంపూర్ణ మార్కండేయ దీర్ఘ ఆయుష్య ఆరోగ్య అఖండ అష్ట ఐశ్వర్య మహాలక్ష్మి కుబేర అనుగ్రహ సిద్ధ్యర్థం మమ సమస్త నరబాధ రుణబాధ రోగబాధ శత్రుబాధ సమస్త దుష్టగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం మమ ఉద్యోగం తత్వకళ పరిపూర్ణత సిద్ధ్యర్థం ప్రాణన్యాస జీవన్యాస.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధువ్యోసాయేతి బ్రాహ్మణోపహరతి. సంవత్సరంలో నాలుగు సార్లు ఉంటాయి. ఒకటి మీకు తెలుసు దసరా నవరాత్రులు, ఒకటి తెలుసు. రెండు సామలాలో రాద్దాం అనుకున్నాం. ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుందో లేదో అది సామలా మందిర్. ఓం ప్రాణానాం
తేనాన్నేనాప్యాయ స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం భూతశాస్త్రేభ్యో నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం ఆయుర్వేదాయ నమః స్వాహ. లోకాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం అనిలలోకాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
పృథివ్యే నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం కృష్ణాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం రుద్రాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం యమాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం అశ్విభ్యాం నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం వైశ్వానరాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం మరుద్భ్యో నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం రుద్రేభ్యో నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం సరస్వత్యై నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం ఇంద్రాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం బలయే నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం ప్రహ్లాదాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః. దేవతాయ
ఓం గ్రహేభ్యో నమః స్వాహ. ఓం కుక్కయేభ్యో నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
పూతనాదిభ్యో నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం గంధర్వేభ్యో నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
కార్తికేయాయ స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
గణేశాయ స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం మత్స్యాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం కూర్మాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం నృసింహాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం వరాహాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
వామనాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం పరశురామాయ స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం రామాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం కృష్ణాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం బుద్ధాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం కల్కినే నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం కేశవాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయదం నమః.
ఓం నారాయణాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ ప్రాణదేవతాయదం నమః.
దామోదరాయ నమః స్వాహ. ఓం గణేశాయ నమః స్వాహ.
ప్రాణదేవత
ఓం వరుణాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ
ఓం ప్రాణవే నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం యోగృతే నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం సవిత్రే నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం భగాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం దివాకరాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం పూష్ణే నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం సహస్రాంశవే నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం అశ్వమేధాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
శ్రీదేవాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం
ప్రాణదేవతాయ నమః. ప్రాణదేవతాయ నమః.
ఓం పురుషాయ నమః స్వాహ.
ప్రాణదేవతాయ నమః.
ఓం
ప్రాణదేవతాయ నమః.
స్వాహ.
ప్రాణదేవతాయ నమః. మంత్రోక్తదేవతాయ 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 నమః.
విష్ణు పైకి రావాలి.
మేడం మేడం ఒక్క ఒక్క పిక్ ఒక్క పిక్.
కొంచెం వెనక్కి జరగమ్మా,
అందరింటి బంధువు ఆవిడ, ఎవరి ప్రతి ఇంటికి బంధువే.
Ready, ready sir, look here sir, please please sir, everybody look here sir.
Media వల్ల మనకు ఆ అదృష్టం ఎక్కువ. ప్రతి ఇంట్లో.
అందరికీ నమస్కారం. ఆహ్, ఈరోజు ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నేను బాలాపూర్లో శ్రీ అభ అభయాంజనేయ స్వామి వారి ఆహ్, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఇక్కడ గుడిలో చేయడం జరుగుతోంది. దాన్ని దర్శించుకుందామని ఆహ్, వచ్చాను. అండ్ చాలా చాలా ఆహ్, ఐ హ- హనుమంతుడు నాకు చాలా ఇష్టమైన ఇష్టదైవం. నా అంటే నేను కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఫస్ట్ తలుచుకునే పేరు అమ్మ నాన్న కంటే ముందు కూడా హనుమంతుడే. మా పెద్దబ్బాయికి కూడా ఆయన పేరే పెట్టుకున్నాను. సో నాకు ఈ పిలుపు రాగానే చాలా చాలా అదృష్టంగా ఆనందంగా భావించి ఆ, పరిగెత్తుకుంటూ వచ్చేసాను లిటరల్లీ నేను. హార్టీ కంగ్రాచులేషన్స్ బాలాపూర్ వాసులు అందరూ చాలా అదృష్టవంతులు. ఆ, ఇక్కడ మన ఆ, ప్రవీణ్ గారు, సామర్ల ప్ర- ప్రవీణ్ గారు, రంగారెడ్డి గారు, ఆ, వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ధర్మకర్తలు ఈ గుడికి. సో కంగ్రాచులేషన్స్ అండి, నా శుభాకాంక్షలు అందరికీ. ఆ, మనందరికీ కూడా ఆ, దేవునికి ఎంత దగ్గరగా ఉంటే మనం ఆ, అంత అంత హాయిగా ఉంటుంది నాకైతే అనిపిస్తుంది ఎప్పుడు. So thank you so much నన్ను నా నాకు ఆహ్వానం పంపినందుకు. మ్, వీలు కుదిరినప్పుడల్లా రావడానికి నేను ప్లాన్ చేస్తాను కుటుంబంతో పాటు. Thank you so much everybody.
మీరు డివోషనల్గా ఎక్కువగా ఉంటారు కదా మేడం, ఎక్కువ దేవుడు.
నేను ఎప్పటి నుంచో వెళ్ళాను. నేను ఎప్పటి నుంచో దేవుడికి అంటే చాలా, నాకు తెలివి తెలివి వచ్చినప్పటి నుంచి I'm very very నేను స్పిరిచువల్ బాగానే.
ఎక్కువ ఇష్టపడుతుంటారు కదా!
అలా చెప్పుకోవాలా నాకు తెలియదు. అందరం అలాగే ఉంటాం అనుకున్నాం, కానీ ఈ సోషల్ మీడియా వల్ల ఏంటేంటో హైలైట్ అవుతున్నాయి, ఏంటేంటో అవ్వట్లేదు. I been like this forever. ఏది వర్క్ is work, నాకు work is worship, God is worship. I'm a worshipper. నాకు ఏమో, I been like this always అండి. మీ మీరే ఇప్పుడు చూస్తున్నారు.
మీరు మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు ఫ్యామిలీతో ఎక్కువ టెంపుల్స్ విజిట్ చేస్తా ఉంటారు కదా!
Temples, yeah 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 అవును అవును వీలున్నప్పుడల్లా ఆ, నాకు I think నాకు ఇది మా అమ్మ నుంచే వచ్చింది.
ఎక్కువ social మీడియాలో పెడుతుంటారు మీరు చాలా.
My mom, she felt so bad. ఇది ఆ, ఇ- ఇది ఆ? పిలుస్తున్నారా?
ఇంట్లో ఎలాంటి పూజలు చేస్తుంటారు?
ఆ, ఎలాంటి పూజలు అంటే వీలైనప్పుడల్లా హోమాలు, పూజలు పూజలు అండ్ గుళ్ళకి వెళ్ళడాలు జరుగుతూనే ఉంటాయి నాకు.
చేస్తుంటారా రెగ్యులర్?
బట్ అది చెప్పుకోవాలని నాకు అనిపించట్లేదు.
అంటే జనరల్గా అడుగుతారు.
I yeah మీ నాకు చాలా దైవభక్తి, నాకు భయం ఎక్కువ దేవుడు అంటే. ఆయన ఏంటి, ఎందుకు పిలుస్తున్నారా? మైక్లో చెప్తున్నారా వచ్చానని? Okay okay I think all of us అదొక పర్పస్ఫుల్గా అనిపిస్తుంది. ఒక మనం మనం ఉన్నందుకు. ఇంకా నేను మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ నేను స్పిరిచువల్ స్పీకర్లా అనిపిస్తాను. But you live your life to the fullest హ్యాపీగా, but be closer to God. అప్పుడు మీకు ఉండే కాన్ఫిడెన్స్ వేరు. నాకు నాకు వచ్చే కాన్ఫిడెన్స్ దేవుడికి ఎప్పుడు దగ్గరగా ఉంటాను కాబట్టి there there is not a single day, ఒక్క ఒక్క రోజు కూడా వెళ్ళదు without puja for me, without దేవుడిని స్మరించుకోకుండా not a single day passes for me. That's that's the fact.
ఘనమైన కోరికలు ఏమైనా ఉన్నాయా దేవుడికి ఏమైనా కోరికలు?
నేను ఆయన్ని కోరుకునేది ఎప్పుడే ఒకటే, ఎప్పుడైనా ఒకటే, నాకు ఇది కావాలి అది కావాలని కాదు. ఆయన నాకు చాలా ధైర్యాన్ని ఇవ్వాలి, ఆయనకి ఎప్పుడు దగ్గరగా ఉండాలి అనేదే కోరుకుంటాను. మనందరం కూడా అంతే కోరుకోవాలి. If he is closer to us, if God is closer to us, he, she, the almighty, everything will be fine. ఆయన పెట్టే పరీక్షలు చాలా ధైర్యంగా, చాలా ఆ, ఓపికతో ఆ, నాకు శక్తిని ఇవ్వాలని కోరుకోవాలి అందరం, అంతే.
శ్రీమాన్ రంజిత్ రెడ్డి గారు, అదేవిధంగా మన శాసన సభ్యురాలు ఇటు వచ్చేయండి అమ్మా, ఇటు రండి. ఇక్కడే ఉంది. రంగారెడ్డి గారు ఇలా రండి. అమ్మ వినోదమ్మ గారు, జయలక్ష్మి గారు, పిల్లలు ఇటు వచ్చి మీరు పట్టుకొని వేయడం అందరూ. ద్వాదగృహీతేనాద్యేన పూర్ణాహుతిం పూరయిత్వా ఏకం పూర్ణ గట్టి మూలం వాయించాలి. పూర్ణాహుతిముత్తమాన్ జుహోతే సర్వం వై పూర్ణాహుతే సర్వమేవాప్నోతే అథో ఇయం వై పూర్ణాహుతే అస్యామేవ ప్రతిష్టతే తతోర్ధారాన్ జుహోతి తతోర్మేధారాయ.